నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. మీరు వీడియో చివరి వరకు చూడండి, తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం చూస్తే ఇది మొత్తం 4 ఎకరాల విస్తీర్ణంతో ఉన్నటువంటి ల్యాండు. ఈ 4 ఎకరాల పొలం కూడా చక్కని గెట్లు, ల్యాండ్ మొత్తం కూడా మంచి ప్లెయిన్గా ఉంటుందండి. ఇక ఇందులో ఎటువంటి పంట వేయలేదు. ఈ పొలం దగ్గరికి వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, ఈ హాఫ్ కిలోమీటర్ కూడా 40 అడుగుల రోడ్డు అండి. ల్యాండ్లో అయితే ఎటువంటి బోర్లు లేవు, వేసుకుంటే పడే అవకాశం అయితే ఉంది. ఈ పొలం పక్కనే మంచి ఫామ్ హౌస్, ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, మీకు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక ఇది లొకేషన్ పరంగా చూస్తే రాచర్లమండలం, ప్రకాశంజిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ధర కూడా మంచి అనుకూలమైన రేట్లో ఉందండి. ఒక ఎకరం ధర 6 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. అలాగే గిద్దలూరు నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొలమేనండి పక్కన ఉన్న ల్యాండ్. ఈ పొలానికి దగ్గరలోనే ఇప్పుడు మనం చెబుతున్న 4 ఎకరాల ల్యాండ్ ఉంది. Thank you.